ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sandhya Reddy గారు ఉన్నారు. Sandhya Reddy గారు, ఎందుకు ఇవాళ మీరు రాజ్భవన్ ముట్టడి సీఎం నేతృత్వంలో?
ఇప్పుడు బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి లేదు. వాళ్ళ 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 పొజి ఎట్లా ఉందంటే వాళ్ళ పరిస్థితి కొబ్బరి చిప్ప పులిహోర అన్నం ఆ టైప్లో నడుస్తుంది. మరి ఆదానిని బతికించడానికి, ఆదాని బాగుపడడానికి, ఆదాని బిజినెస్లు డెవలప్మెంట్ చేసుకోవడానికి మరి కేంద్రంలో సర్కార్ పనిచేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీరు ఇంత పెద్ద కేసు అమెరికాలో బుక్ అయినప్పుడు మీరు ఎందుకు విచారణ జరిపించట్లేదు? ఇది ప్రజలందరూ కూడా ఇప్పుడు congress పార్టీ ఆదానిని బదలాం చేస్తుందని అంటున్నారు కదా, నిజంగా మేము అన్న దాంట్లో ఒకవేళ తప్పు ఉంది అనుకున్నప్పుడు మీరు నిరూపించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. మోడీ గారు, నేను మోడీ గారిని ఒకటే అడుగుతున్నాను, ఆదాని అంబానీల కోసమే మీరు ఇలా దేశం మొత్తం వాళ్ళ చేతిలో పెట్టేసి ఇష్టానుసారంగా ఇవాళ పనిచేస్తూ ఉన్నారు ప్రజలు. ప్రజల కోసము ఇవాళ బీజేపీ పార్టీని గెలిపిస్తే బీజేపీ పార్టీ ఏమో ఆదాని అంబానీల కోసము వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్ గురించి వాళ్ళని బతికించడానికి చేస్తుంది, నిజం కాదా? మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? దానికోసమే ఇవాళ ఒక చిత్తశుద్ధితోని congress పార్టీ ఇవాళ ఇందిరాగాంధీ అమాయం నుంచి, ఈరోజు నెహ్రూ గాంధీ గారి నుంచి, ఈరోజు రాహుల్ గాంధీ నేతృత్వం నుంచి, ఈరోజు అందరం కూడా ఇవాళ telangana ప్రజల కోసము, దేశంలో ప్రజల కోసము, not only Telangana, Telangana గా దేశంలో మొత్తం ప్రజల కోసం ఇవాళ congress పార్టీ పనిచేస్తుంది. మేము ఒకటే ఇవాళ అడగదలుచుకున్నాము, మణిపూర్లో ఇంతమంది చనిపోయిండ్రు, మూడు వందల మంది చనిపోతున్నప్పుడు మోడీ గారు ఒకసారి పరామర్శించిరా? బీజేపీ పార్టీ ఏమైనా ప్రశ్నించిందా? ఎందుకు అడగట్లేదు అంటే వీళ్ళు ఎలా ఇవాళ అంటే దేశంలో ఎలక్షన్ల కోసము ఏదైనా చేయడానికి వీళ్ళు ముందుంటారు. మణిపూర్లో అంత ఘటన జరుగుతున్నప్పుడు బాధ అనిపిస్తుంది, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? బీజేపీ పార్టీ ఓటు రాజకీయం తప్ప ఇవాళ దేవుని ముందల పెట్టి శవ రాజకీయాలు చేసి ఇలా రాముని ముందల పెట్టుకొని ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు కాబట్టి ఎప్పుడో ఒకసారి పతనం కాకుండా తప్పదు. డెఫినెట్గా కూడా మీకు రాబోయే రోజులలో ఆల్రెడీ మీకు ఈసారే ప్రభుత్వంలో మీకు ఆక్సిజన్ మీద బతికిస్తున్నారు తప్ప ఇవాళ మీరు కూటమి లేకపోతే మీకు భవిష్యత్తు కూడా లేదని చెప్పేసి ఇలా మేము ఇలా ప్రశ్నిస్తున్నాం congress పార్టీ నుంచి.
telangana లో పుష్ప టూ సినిమా చూసారా?
పుష్ప టూ చూసే అంత టైము లేదు, అంత అవసరం కూడా మాకు లేదు.
ఓకే, పుష్ప టూ చూడలేదు. మరి మీరు పుష్ప టూని ఎందుకు జైల్లో పెట్టారు?
ఒకటండి, పుష్ప టూ కాదు, పుష్ప త్రీ కాదు, పుష్ప ఫోర్ కాదు. జైల్లో పెట్టడం అంటే ఆయన ఏమన్నా allu Arjun పుడంగా?
ఆయన జాతీయ స్టార్ కదండి,
అవునా? ఎవరికి స్టార్ అండి? ఎవరు స్టారు అంటే దేశాన్ని ఏమైనా ఉద్ధరించి వచ్చిండా? లేకపోతే అట్లా కాదండి, అట్లా కాదండి.
ఐకాన్ స్టార్, అవార్డులు వచ్చినాయి.
ఎవరికి స్టార్ అండి? ఎవరింటికి వాడే స్టారు, ఎవరింటికి వాళ్ళే వాళ్ళ భార్య వాళ్ళ హీరోయిన్, ఎవరింటికి వాడే హీరో భర్త. ఈయన ఆయన ఏదో పుడంగా ఉంటే ఆయన ఏమైనా దేశాన్ని ఉద్ధరించిండా? లేకపోతే telangana లో ఏమన్నా ఎవరైనా పది మంది గొప్పోళ్ళని చేసిండా? పది మంది బీదోళ్ళని కాపాడిండా? పది మంది ఒంటరి మహిళలకు ఇల్లు కట్టించిండా? పది మంది అనాథ పిల్లల్ని ఏమైనా దత్తత తీసుకున్నాడా? లేకపోతే ఏమైనా పీకినాడా? ఏమో పెద్ద పెద్ద పేకుడు పేకుతున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, allu Arjun కంట్రిబ్యూషన్ ఏముందండి telangana లో? ఆంధ్రాలో ఏముందండి? దేశంలో ఏముందండి? ఇలా ఇలా సినిమాలో నువ్వు ఏదో రంగు పూసుకొని సినిమా ఆడుతున్నావు. ఇలా మేము టికెట్ల మీద పెట్టి ఇలా సినిమా చూడ చూసి వచ్చినాము. అందరు తొక్కిసలా ఆడుతున్నప్పుడు ఆడ జరిగిన సంఘటన లా అండ్ ఆర్డర్ చేతులకు తీసుకుంది, మేమేం తీసుకోలేదే. హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇవాళ ఒక మహిళను తీసుకురాగలుగుతామా? ఇరవై ఐదు లక్షల చేతులు దులుపుకున్నావు. చిన్న పిల్లగాడు హాస్పిటల్లో ఇవాళ అబ్బాయి బతుకుతాడో బతకడో కూడా తెలియదు. అలాంటి పరిస్థితి ఇవాళ దేశంలో ఉంటే రాష్ట్రంలో ఉంటే అల్లు అర్జున్ ఏందండి? నేను ఒకటి అడుగుతున్నా, సిగ్గుండాలి అల్లు అర్జున్కి. పెళ్ళాము మొగడు ముద్దులు పెట్టుకుంటుర్రు, వాళ్ళ మొగడు ఏదో జైలుకు పోయి దేశాన్ని ఏదో ఉద్ధరించి వచ్చి ముద్దులు పెట్టుకుంటున్నారు. నా మొగడు జైలుకు పోయిండు, నా మొగడు జైలు, ఏమిటికి పోయిండు నీ మొగడు జైలుకు? ఎలా ఎలా ప్రేక్షకులు సినిమా చూస్తేనే సినిమా స్టార్లు ఉంటారు. తెల ప్రజల కోసం చేయండి. ఏదో మీరు ఏదో చేసి ఒక్కరోజు నీ మొగడు పదమూడు గంటలు కనిపించకపోతే వచ్చి అల్లుకున్నావు. మరి అలా చిన్న పిల్ల మా అమ్మ ఎక్కడ పోయింది అని చెప్పి ప్రశ్నిస్తుంటే ఇలా సమాజం ఎక్కడ పెట్టుకోవాలి మొహము? ఇవాళ అల్లు అర్జును ఇలా జైలుకు పోయిండు ఏ దేనికోసం? ఏమైనా దేశాన్ని ఉద్ధరించి పోయిండు అంటే మేము కూడా అప్రిషియేట్ చేస్తాం. దేనికోసం పోయిండు నువ్వు చెప్పాలి. నువ్వు స్టార్ ఉండే ఎవరికి స్టారు నువ్వు? ఎవరింటికి? ఇప్పుడు ఆ చిన్న పాప బాబు కూడా ఇలా కోమాల్లో ఉన్నాడండి. బాబు కోమాల్లో ఉన్నప్పుడు ఆ బాబు పరిస్థితి ఏమిటి? ఇలా తల్లి ఒక తల్లి కోల్పోయింది, ఇవాళ ఒక బిడ్డను కోల్పోయింది, ఒక భార్యను కోల్పోయింది, ఇలా భర్త. ఇవాళ అల్లు అర్జున్ ఎప్పుడన్నా అల్లు అర్జున్ ఇంటికి వచ్చి వాడేదో మొత్తం ఉద్ధరించినట్టు ఇలా పరామర్శిస్తురండి. వాడిని ఇంటికి పోయి హాస్పిటల్ పోయేవాడిని చూడరు, చచ్చిపోయినాకు ఇవాళ భరోసా కల్పించారు. ఆ పిల్లకు ఆ పాపను అడాప్ట్ చేసుకొని చదివిస్తామని. సరే పోయిన ప్రాణాన్ని తీసుకురాలేము, మీరు పది కోట్లు పెట్టినా రాలేదు, కనీసం ఆ కుటుంబాన్ని అండగా ఉన్నారా? ఇవాళ ఆయన చిరంజీవి అట, ఓయమ్మ ఆయన మొత్తం షూటింగ్లు బంద్ చేసుకొని ఉరికొచ్చిండు. ఈడేదో వాళ్ళ వాళ్ళ ఇలా అల్లుడు ఏదో దేశాన్ని ఉద్ధరించి జైలుకు పోయిండు అంట అని. నిజంగా ఎంత దౌర్భాగ్యం అండి. దీంట్లో గవర్నమెంట్కి ఏం సంబంధం ఉంటుందండి? లా అండ్ ఆర్డర్ డెఫినెట్గా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ తొక్కిసలాట అయినప్పుడు నువ్వు నువ్వు స్టారు కదా, నీకు తెలియదా? నువ్వు స్టారు అయినప్పుడు నువ్వు మూవీకి వచ్చినప్పుడు నువ్వు సెక్యూరిటీ కోరాలి. ఇష్టానుసారంగా నువ్వు వచ్చేసి ఇలా telangana లో ఏదో గవర్నమెంట్ ఏదో congress పార్టీని బదలాం చేస్తే ఎవడు ఉండడు. కబడ్దార్ congress ఇలా యూత్ తలుచుకున్నా మహిళలు తలుచుకున్నా ఎవడొక్క సినిమా కూడా ఆడలేడు. ఏ ఎవడు ఎన్ని రోజులు ఉంటుంది ఈ వేషధారణ? ఎన్ని రోజులు ఉంటుంది? చిరస్థాయిగా నిలిచిపోవాలంటే ఇలా అల్లు అర్జున్ ఏం పెద్దగా ఇలా ఆయన ఏదో మాట్లాడేసి ఆయన కుటుంబం ఏ కదా స్వార్థ రాజకీయాలు చేసుకుంటూ కుటుంబం కోసం అది చేస్తున్నారు తప్ప పెద్దగా వాళ్ళు వచ్చి ఈడ ఒరిగిపోయింది లేదు. లేకపోతే ఏదో ఎంత ఒక్కటే తమ్ముడు చిన్న పిల్లలను చూస్తుంటే ఎంత బాధేస్తుంది. ఇవాళ కోమాలకు పోయి కనీసం ఇవాళ చిరంజీవి ఫ్యామిలీ కానీ అల్లు అర్జున్ ఫ్యామిలీ కానీ అల్లు అర్జున్ భార్య కానీ ఆ పాపను ఇప్పుడు వాళ్ళ బాబుని చూసిరండి, రాగానే వాళ్ళ తండ్రి సంకలో ఎక్కిండు. మరి అక్కడ తండ్రి తల్లి పోయిందండి, వాళ్ళ పిల్లలు గారా చెప్పండి? ఇవాళ అల్లు అర్జున్ telangana లో అందరు కూడా అందరు కూడా ఇలా ఒక తాటి మీదకి రావాలి. వాళ్ళది ఏంటని వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏందండి?
ఏమండి అంటే చంపేసి కోటి రూపాయలు ఇస్తే అయిపోద్దా? ఇది ఇది పద్ధతి అంటారా? లా అండ్ ఆర్డర్ ఒప్పుకుంటుందా? ఇది ఇవాళ అంటే ఒక వ్యక్తి ఖరీదు ఇరవై ఐదు లక్షలు, ఒక వ్యక్తి ఖరీదు కోటి రూపాయల, ఇదేనా? మీరు ఒక్కసారి అడగండి. మీ బిడ్డ మీ బిడ్డ కూడా ఆ పిల్ల వయసే ఉంది, ఆ పాప వయసే ఉంది. ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ నాన్నని వచ్చి అతుక్కుంది. ఏది ఒక పదమూడు గంట వాళ్ళ నాన్నే ఏదో వాళ్ళ నాన్న జైలుకు పోయేసినాను, తల్లిని పూర్తిగా కోల్పోయింది ఆ పాప. ఆ పాప పరిస్థితి ఏమిటి? కోటి రూపాయలు ఇస్తే అయిపోద్దా? కోటి రూపాయలు పెడితే తల్లి వస్తుందా? నేను అనేది ఏంటంటే చేసేటివన్నీ నీచ రాజకీయాలు చేస్తే నీచ కమ్యూన కుత్త పనులు చేస్తారు. మళ్ళీ telangana రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారికి congress ప్రభుత్వానికి ఏం సంబంధం అండి?
అంటే సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయాడు కాబట్టి, సీఎం రేవంత్ రెడ్డికి కోపం వచ్చింది కాబట్టి, ఆయన అలకబ్బున్నారు కాబట్టి ఏదో వన్ నైట్ ఆయన జైల్లో పెట్టారు, అంతేనా?
ఒకట ఒకటి అంటున్నామండి, రేవంత్ రెడ్డి గారు సీఎం అని కూడా ఆయన ఎప్పుడు కూడా ఫీల్ కాలేదు. సామాన్య congress కార్యకర్త లాగానే మీరు చూస్తున్నారు కదా తమ్ముడు, ఇప్పటివరకైనా ఒక పీసీసీగా పనిచేసి ఎట్లా పనిచేసినారో ఆ రకంగానే ఉన్నారు తప్ప ఆయన అలాంటి బట్టి. నేను ఒక్కటి అడుగుతాను, సరే రాజకీయాలు పక్కనే అడుగుతాను, allu Arjun సిగ్గుందా? అంటే ఒక సీఎం అంటే తెలియదా? సీఎం పేరు తెలియదా? సిగ్గులేనోడా కళ్ళు ఎడున్నాయి నీకు? ఇవాళ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిండు అని చెప్పి చెప్పిండు అని చెప్తున్నాను. థూ, మీ కుటుంబం మొత్తం ఇంతేరా, ఇవే రాజకీయాలు చేస్తారు మీరు. అవి రేవంత్ రెడ్డి గారికి అలాంటిది ఎప్పుడు కూడా పట్టించుకోరు. allu Arjun లాంటి వాళ్ళు ఎంతో మందిని చూసి ఉంటాడు ఆయన, ఆయనకు అంత అవసరమా?
నిన్న కేటీఆర్ కూడా అంటున్నారుగా, కేటీఆర్ కూడా అంటున్నారుగా
వాళ్ళు మా వాళ్ళకి అవసరం ఏంటి? ఏ వాడు బీఆర్ఎస్ వాడు మాట్లాడా? వాడు సిగ్గుశరం ఉన్నోడు. కేటీఆర్ ఏదైనా మాట్లాడతాడు, వాడిగా డ్రగ్స్ కేసు అన్ని కేసులలో ఉన్నోడు, ఇవన్నీ మాట్లాడి నీకేముందండి? రేవంత్ రెడ్డి గారి మీద కల్ అరే ఎం మీ అయ్యను అసెం మీ అయ్యని is అసెంబ్లీకి వచ్చి రేవంత్ రెడ్డి గారి కళ్ళలోకి వచ్చి చూసి చూసి మాట్లాడమని చెప్పురా. ఉట్టి వెనక ఉండి మాట్లాడతారు.
కేసీఆర్ ఎందుకు బీఆర్ఎస్ సోషల్ మీడియా చాలని చెప్తున్నారుగా కేటీఆర్.
ఏంటండి
కేసీఆర్ ఎందుకు మా బీఆర్ఎస్ సోషల్ మీడియాను చూసే భయపడుతున్నారు మీరు?
కేసీఆర్ ఎందుకని అడుగుతున్నా? కేసీఆర్ జాతిపిత అంటారు, అమ్మ మహానుభావుడు, మళ్ళీ కేసీఆర్ ఎందుకంటారు? నిజంగా మొగాడైతే రావాలి కదా, మళ్ళీ ఎందుకు గజ్వేల్లో మరి రాజీనామా చేయి. ఇంకా మరి congress పార్టీ ఎమ్మెల్యే పోటీ చేస్తాడు, మరి పోటీ చేయాలి. సిగ్గులేని మాటలు మాట్లాడి వీళ్ళు నల్ల బట్టలు వేసుకొని వచ్చి ఓ వీళ్ళు షాప్ చేస్తుర్రు. ఒక్కొక్కడు వచ్చేసి రైతుల గురించి లేక అంత చిత్తశుద్ధి ఉన్నోడైతే congress పార్టీ అధికారంలోకి వస్తుందని ముందే తెలుసు, వాళ్ళందరూ telangana ప్రజలకు తెలుసు. ఇవాళ ఎలక్షన్లు ఉన్నాయని తెలుసండి. లిక్కర్ టెండర్ ఏమో నాలుగు ముందేస్తారు, మరి రైతు బంధు ఎందుకు వేయలే? ఎవడు రైతులు వద్దన్నాడా? congress పార్టీ అడ్డుకుందా? ఏ పార్టీ అడ్డుకుంది? అడగటోళ్ళు లేడని సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతున్నారు.
మీరు ఇంకా వేయలేదుగా, మీరు ఇంకా వేయలేదుగా, మీరు కూడా వేయలేదుగా.
అవునండి, మేము రైతులు రుణమాఫీ చేసినాం, చేస్తాం. రైతులకు మా మీద నమ్మకం ఉంది. రైతులు అంటుండ్రు congress పార్టీ అంటే రైతులు, రైతులు అంటే congress పార్టీ అంటుర్రు. మేము ఆగుతాం అంటుర్రు. పదేళ్ళు ఆగలేదా? మేము ఆగుతాం అంటుర్రు. వీడు వీడేదో వచ్చి అసెంబ్లీలోకి వచ్చేది ఎలగబెడుతున్నట్టు, ఏదో దేశాన్ని ఉద్ధరించినట్టు. ఇక ఆమె జైలుకు పోయి వచ్చింది. ఇగో ఇక తివార్ జైలుకు పోయి వచ్చి జై telangana తల్లి అంట. వజ్ర వజ్రాలు వైడూరాలు రోజు ఒకటి పెడతావమ్మ నువ్వు, నువ్వు పెట్టుకునే అంత అది మాకు లేదు.
నక్లెస్లా? మేము ఏమన్నా నక్లెస్లు కాదు, కనీసం అది చూడని కూడా చూడలే. మరి మేము ఇలా telangana లో అన్నమ రామచంద్ర ప్రభు అన్నట్ట పరిస్థితి ఉంది. ఇలా కోట్లు సంపాదించుకున్నావు నువ్వు, ఇవాళ కోట్లు సంపాదించుకున్నావు నువ్వు, ఈ పరిస్థితి ఉంది.
ఓకే, మీరు సెక్రటరియట్ ముందు telangana తల్లిని ఎందుకు పెట్టారు? telangana తల్లి విగ్రహాన్ని ఎందుకు మార్చారు? బతుకమ్మ లేదు, కేవలం హస్తం గుర్తుని సూచించేటట్టు ఉంది కదా.
ఏమండి, ఇగో చూసేటోనికి చెప్తున్నా కదా, నా ఇగో మంచి స్వభావం ఉంటే నారాయణ అన్న, వాడి స్వభావం లేనో నారాయణ అన్న బూతులు వినిపిస్తాయి. ఒకటే, వాడు మంచి బుద్ధితో చూస్తే మంచిగానే ఉంటుంది.
congress తల్లి అంటగా విగ్రహం.
ఇప్పుడు అరే వాళ్ళు అనుకుంటారండి, వంద అనుకుంటారు. ఇప్పుడు telangana లో సెంటిమెంట్ రాజేసి telangana ను ముందర పెట్టేసి telangana తెచ్చుకొని వేల కోట్లు దారదత్తం చేసుకోరు. మరి ఇప్పుడు ఏం చేయాలి? దుకాణం ఓపెన్ చేయాలంటే ఏం చేయాలి చెప్పండి? కాబట్టి ఏదో ఒకటి ఎలా telangana తల్లి విగ్రహం అనేది పక్క telangana, telangana ఆడపడుచు ఎట్లా ఉందో అట్లా ఉంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వెతుక్కుంటున్నారు. ఏంది ఎవరి దొంగ అంటే గుడ్డబట్టలోడు దొంగ. గతంలో కేసీఆర్, కేసీఆర్ అంటే ఇలా వజ్రాలు వైడూర్యాలు. ఇలా బిడ్డ చేతికి ఇరవై ఐదు లక్షల వాచా అండి. ఇరవై ఐదు లక్షల వాచ్ ఎవడన్నా పెట్టుకుంటాడా అండి? ఒక పది సంవత్సరాలలో పదివేల కిరాయి పదివేల కిరాయి కట్టుకున్నోళ్ళు పదివేల కిరాయి కట్టిందండి రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు వరకు పదివేల కిరాయి అపార్ట్మెంట్లో కట్టింది. పదేళ్లలోనే ఇరవై ఐదు లక్షల వాచ్ పెట్టుకుంటే మా telangana లో మా ఉద్యమ నాయకులు మా పిల్లలందరికీ ఉద్యోగాలు ఎందుకు రాలే? మరి ఆ పిల్లలకు బొజ్జలు వచ్చి నెత్తాన్ని తూసిపోయి పోర పిల్లలకి ఎందుకు పెళ్లి పెటాకులు లేకుండా పోయింది? మరి వాళ్ళెందుకు ధనవంతులు కాలేదు? కేసీఆర్ బిడ్డ ఎందుకు ధనవంతురాలు అయ్యింది? అది మాట్లాడుకోండి. మళ్ళీ ఏదో కొత్త దుకాణం తెరవనీకే ఇలా గడపరతో మొరుతున్నావు అమ్మ నువ్వు వచ్చి ఒలుస్తారు ఆడోళ్ళు అందరూ మొత్తం చేస్తారు, తినేయని కక్కాలే, మూసుకొని కూసో. దొంగదారిలో వచ్చి ఎమ్మెల్సీకి వచ్చినావు.